నాయక వినాయక వేగమే రావయ్యా, నీ కొరకే జగతి గుణవయ్యా. కుడుములు ఉండ్రాళ్ళతో వరిసెల విడి ముద్దలతో, కుడుములు ఉండ్రాళ్ళతో వరిసెల విడి ముద్దలతో, ప్రేమ మీద నీ కొసగెద శ్రీ గజానన, ప్రేమ మీద నీ కొసగెద శ్రీ గజానన. ఆశతో ఉన్న నీ భక్తుల బ్రోవగరవయ్యా, ఆశతో ఉన్న నీ భక్తుల బ్రోవగరవయ్యా, మంగళహారతి గుణవయ్యా. నాయక వినాయక వేగమే రావయ్యా, నీ కొరకే జగమంతా వేచెనులేవయ్యా, మంగళహారతి గుణవయ్యా.
కర్పూరమంగళహారతి శ్రీకంఠయు సగితి సర్పాదినాథహార వరద సార్వశంకర నమకంబు చమకంబు చేతి నామదతులతే చమకంబు మీద జనకమార్తి తమరి చూచున్ కరవీర మల్లికార్జునైన గంధ శుభమునం మురిపంబు తోడ బిల్వ భోజమందు జల్పుచున్ చూడామణి కృదాభ్య కుంభపూర్ణ శరహర కోడూరి మాతతి మహేశ గోపతి ధ్వజ కర్పూర మంగళహారతి శ్రీకంఠయు సగితే సర్పాదినాథహార వరద సార్వశంకర కర్పూరగౌరం కరుణాధారం సంసారధారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవాని సహితం నమామి దివ్య ఆనందమంగళ కర్పూర తేజో నీరాజనం ఏకవింశతివత్తు నీరాజనం సమర్పయామి నమస్కరోమి. బోల్ గజానన భగవానికి. మంచిగా ఆ వత్తుల నీరాజనం ఎంత చక్కగా ఎంత మంచిగా శ్రద్ధగా చేశారు చూడండి. అట్లా చేసేది ఎవరన్నా? బోల్ గజానన మహారాజుకి. అమ్మ ఇట్లా అందరూ చూడండి. బులాశంకర భగవానికి, లక్ష్మీ నరసింహస్వామి గోవింద, ఏడుకొండలరమణ వెంకటరమణ గోవింద. ఇంకా హారతి నమస్కారం చేసుకోండి. మంత్రపుష్పం సమర్పయామి. అయ్యా మీరు అక్షతలు తీసుకోండి. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతే ప్రచోదయాత్. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతే ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవే చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. వజ్రనఖాయ ధీమహి తీష్ణదగృష్టాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
అయ్యా అందరు చెప్పండి. గతం పాపం, గతం దుఃఖం, గతం దారిద్ర ఏవచ ఆగతాః సుఖ సంపత్తి పుణ్యాశ్చ తవ దర్శన, పుణ్యాశ్చ తవ దర్శన. లంబోదర నమస్తేస్తు సతతం మోదకప్రియ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. విఘ్నేశ్వరాయ వరదాయ సురప్రియాయ నాగనాథాయ శుచియజ్ఞ వినాశకాయ లంబోదరాయ గౌరీసుతాయ గణనాయక నమో నమస్తే. విశ్వేశ్వర విరూపాక్ష విశ్వరూప సదాశివ శరణం భవ భూతేశ కరుణాకర శంకరాయ నమో నమః. బోలా శంకర భగవానికి, గజానన భగవానికి, గణపతి బప్ప గణపతి బప్ప, మోదక ప్రియ మోదక ప్రియ, లడ్డూ ప్రియ, చెప్పన్ భో మౌర్య. బోలా శంకర భగవానికి జై. అయ్యా మీరు ప్రదక్షిణ. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని వినశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. అన్యథా చెప్పండి, అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో గణాధిప, రక్ష రక్షో పరమేశ్వర, రక్ష రక్షో జనార్దన. ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. సాష్టాంగ నమస్కారం చేయండి. కొట్టిను ఇంకోనా ఎవరు ఎవరు కొట్టండి. ఒకరు ఉత్తర పూజ ఒకటి వచ్చి కొట్టండి. హారతి పక్క పెట్టండి. మీరు సాష్టాంగ నమస్కారం చేయండి. మీరు పర్వాలేదు. ఒకడు ఉత్తర పూజ ఒకటి వచ్చి ఒకడు సత్నమందులో కొట్టు. సత్నమందులో కొట్టు. వారి ఇంటి ముందర ఉన్న దేవుడు. రైట్. మీరు మోకాళ్ళ పైన శిరస్సు వంచి దండం పెట్టి మీరు కూర్చున్న వాళ్ళు ఇట్లా వంగి దండం పెట్టారు ఇట్లా. అవా ఓ భాగ్యమ్మ ఆమె చూస్తాం. మీరు దండం పెట్టు, దండం పెట్టు, వంగు, శిరస్సు వంచు, ముక్కు నేలకు రాయి, పండ్ల మీద రాయకు, కింద రాయి. మంచిగా దండం పెట్టు, కూర్చోండి. చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం సరస్వమి అనేన ఆచరిత శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నవరాత్ర ఉత్సవ సమాప్తి శుభ దివసే అర్చనేన పరమేశ్వర సుప్రీత సుప్రసన్న వరద భవతు. అక్షతల నీళ్ళు అక్కడ ప్లేట్లో విడిచిపెట్టేయండి. ఆ నీళ్ళను మీ తల మీద చల్లుకోండి, కళ్ళకు రాసుకోండి. గణేశ శరణం
శరణం గణేశ, గణేశ శరణం శరణం గణేశ,
గణేశ శరణం శరణం గణేశ,
గణేశ శరణం శరణం గణేశ,
గణేశ శరణం శరణం గణేశ,
మూషిక వాహన శరణం గణేశ,
మూషిక వాహన శరణం గణేశ, ముక్తి ప్రదాత శరణం గణేశ,
శరణం గణేశ, పార్వతి తనయ శరణం గణేశ,
పార్వతీ తనయ శరణం గణేశ,
ఈశ్వరపుత్ర శరణం గణేశ,
ఈశ్వర పుత్ర శరణం గణేశ,
షణ్ముఖ సోదర శరణం గణేశ,
షణ్ముఖ సోదర శరణం గణేశ,
లంబోదర హే శరణం గణేశ,
లంబోదర హే శరణం గణేశ,
గణేశ శరణం శరణం గణేశ,
గణేశ శరణం శరణం గణేశ,
గణేశ శరణం శరణం గణేశ,
గణేశ శరణం శరణం గణేశ.
మమ్మేలు మా తండ్రి గణనాథ,
మమ్మేలు మా తండ్రి గణనాథ,
మమ్మేలు మా తండ్రి గణనాథ,
మమ్మేలు మా తండ్రి గణనాథ,
నమ్మితి నిన్ను నేను గణనాథ,
నమ్మితి నిన్నేము గణనాథ,
వేదాలు నీ స్తోత్ర పాఠాలుగా,
వేదాలు నీ శ్లోక పాదాలుగా,
శాస్త్రాలు నీ ఇంటి దారులుగా,
శాస్త్రాలు నీ ఇంటి దారులుగా,
వేద పురాణాలు నీ కథలుగా,
వేద పురాణాలు నీ కథలుగా,
వేద పురాణాలు నీ కథలుగా,
వేద పురాణాలు నీ కథలుగా,
శాస్త్రాలు నీ ఇంటి దారులుగా,
శాస్త్రాలు నీ ఇంటి దారులుగా,
మమ్మేలు మా తండ్రి గణనాథ,
మమ్మేలు మా తండ్రి గణనాథ,
నమ్మితి నిన్ను నేను గణనాథ,
నమ్మితి నిన్నేను గణనాథ,
మాలో చెడులను మాన్పించవా,
మాలోని చెడులను మాన్పించవా, మాలోన సద్బుద్ధి మొలిపించవా, మాలోన త్యాగమ్ము కలిగించవా, శ్రీ సచ్చిదానందమును చూపవా, శ్రీ సచ్చిదానందమును చూపవా.
మమ్మేలు మా తండ్రి గణనాథ,
నమ్మితి నిన్ను నేను గణనాథ,
గణనాథ గణనాథ
పైకి లేవట్టు మంచిగా.
గణనాథ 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 గణనాథ.
అందరూ
మమ్మేలు మా తండ్రి గణనాథ, నమ్మితి నిన్ను నేను గణనాథ. అచ్యుతం కేశవం
రామనారాయణం. బతుకమ్మ బతుకమ్మ ఆడ.
అచ్యుతం కేశవం
రామనారాయణం. పిల్లలు లేవండి, మీరు యువతులు యువతులు లేవండి అమ్మా. అక్కడ ఉన్నారు యువతులు ఎట్లా ఉన్నారు? లేవండి లేవండి, సిగ్గుపడద్దు, లేవండి. మంచి మంచి భజన. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే కృష్ణ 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 హరే హరే. భోళాశంకర భగవానికి. ధర్మస్య విజయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణిషు సద్భావనస్తు, విశ్వస్య కళ్యాణమస్తు. గోహత్య బంధు త్రయత్రింశత్కోటి స్వరూపిణి గోమాతాకి, జగద్గురు ఆదిశంకరాచార్య భగవానికి, దక్షిణామ్నా శారదా పీఠాధీశ్వర స్వామి భగవానికి, భారతీ తీర్థస్వామి భగవానికి, విధుశేఖర స్వామి భగవానికి, భోళాశంకర భగవానికి. హర నమ హర హర మహాదేవ్. భోళాశంకర భగవానికి, చప్పన్ భోగ్ మహారాజుకి. చక్కగా మంచిగా నవ్వండి.
లలితా నగర్ గణేష్ మండలికి.
జై.
గణపతికి జై. చక్కగా ఈ రోజున ఆ స్వామివారి విశేషమైనటువంటి పూజా కార్యక్రమంలో పాల్గొని అమ్మ లలితామ్మకు జై, లలితామ్మవారికి జై. చక్కగా ఆ అమ్మవారి సేవలో తరించినటువంటి ఆ గణపతి యొక్క సేవలో తరించిన మీ కుటుంబానికి అందరూ కూడా ఆ భగవంతుడు తల్లిని ఆయురారోగ్య ఆనంద వినాయకుడు చక్కగా ఆడుకుంటూ నాట్య కేలి ఆడుకుంటూ చక్కగా స్వామివారికి సేవ చేస్తున్నారు. ఆ భగవంతు యొక్క కృప మీ అందరిపైన కలుగును గాక. శతమానం భవతి. చక్కగా చేసి తీర్థ ప్రసాదాలు. అలాగే కమిటీ మెంబర్సు, కాలనీ కమిటీ మెంబర్సు, ఉత్సవ విగ్రహదాత, ఆ విగ్రహదాత ఉన్నాడా? గంగారాం ఉన్నాడా? గంగారాం. తర్వాత మొదటి రోజు పూజ కార్యక్రమమైనటువంటి కులకర్ణి శ్రవణ్ గారు, దయానంద్ గారు, తర్వాత కమిటీ సభ్యులు నరసింహరావు, ఎవరైతే అంటే పేరు పేరు నాకు తెలియదు కాబట్టి అందరు ముందుకు రావాలి దయచేసి. ఎక్కడ ఆ స్వామివారి వరసిద్ధి వినాయక స్వామిని ఇక్కడ నిలుపుకోవడం జరిగింది. ఎంతో శోభాయమానంగా శోభాయాత్రగా స్వామివారిని మంచిగా ఆ యొక్క వాహనాల్లో తీసుకుని వచ్చి స్వామివారిని ఇక్కడ స్థాపన చేయడం జరిగింది. ఆ స్వామివారికి ఆ రోజు నుంచి కూడాను చక్కగా 9 రోజులుగా, గత 9 రోజులుగా 10 రోజులుగా నిరంతరము షోడశ ఉపచారాల చేత ప్రతి ఒక్కరోజు విశేషమైనటువంటి విశేష కార్యక్రమాలు, ఒకరోజు గరిక పూజ, ఒకరోజు కుంకుమార్చన కార్యక్రమం, మరొక రోజు చప్పనుభవ కార్యక్రమాలు, ఇలా విశేషంగా స్వామివారికి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతున్నది. అందులో భాగంగా నిన్నటి రోజున శుక్రవారం రోజున, బుధవారం రోజున అమ్మవారి దగ్గర, ఈ గణపతి దగ్గర చక్కగా స్వామివారికి ఆనందమైనటువంటి కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ రోజున కార్యక్రమ సమాప్తిగా భాగంగా స్వామివారికి నివేదనగా చప్పన్ భోగ్ అంటే స్వామివారికి మధురమైనటువంటి పదార్థాలను, పండ్లను, పదార్థాలు, పాయసాలు, ఉండ్రాళ్ళు, అనేక అనేక పదార్థాలతో స్వామివారికి నివేదన కూడా పూర్తిగా చేయడం జరిగింది. ఇది పరిపూర్ణంగా ఆ లలితామాత యొక్క పరిపూర్ణమైన అనుగ్రహ ఆశీర్వాదాలు, కాలనీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సభ్యుని యొక్క ప్రేమానురాగాలతోటి వారి యొక్క సేవా కార్యక్రమంగా అందరు కూడాను ధన రూపంగా, వస్తు రూపంగా సేవా కార్యక్రమంగా పాల్గొని ఆ గణపతి యొక్క సేవలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడాను ఆ భగవంతుని యొక్క అనుగ్రహం, లలితామాత పరిపూర్ణ అనుగ్రహం కలుగును గాక. శుభమస్తు. నేనే చెప్పాను. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. దక్షిణామ్నాయ శారదా పీఠాధీశ్వర స్వామినే నమో నమః. అస్మద్గురుభ్యో నమః. INDOOR పట్టణంలో గల లలితానగర్ కాలనీలో ఉన్నటువంటి గణేష మండలి వద్ద గత 12 సంవత్సరాలుగా ఇక్కడ స్వామివారికి సంబంధించినటువంటి వినాయక నవరాత్ర ఉత్సవాలు నిర్వహించడం జరుగుతున్నది. అది పూర్తిగా అమ్మవారి ఆశీర్వాదాల చేత.
చాలా భవ్యంగా ఈ కాలనీ వాసులు ప్రతి సంవత్సరములే ఈ సంవత్సరం కూడాను ఎంతో కోలాహలంగా భక్తి శ్రద్ధలతోటి స్వామిని శోభాయాత్రగా తీసుకుని వచ్చి మన యొక్క మంటపం వద్ద స్వామిని చక్కగా నిలిపారు. భక్తి శ్రద్ధ అనేది చాలా ప్రధానం ఇందులో. అందులో భాగంగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి సభ్యులు కూడాను ఆ గణపతి యొక్క సేవలు తరిస్తూ వినాయక చవితి రోజున స్వామిని సాయంకాలంలో చక్కగా ప్రతిష్ఠించుకొని స్వామివారికి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహించడం చేస్తూ ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క సేవగా స్వామివారికి ఆనందంగా గరిక పూజ, ఆ తర్వాత కుంకుమార్చన కార్యక్రమాలు, ఆ తర్వాత స్వామివారికి ప్రతిరోజు కూడాను నివేదన స్వయంగా ఇంట్లో నుంచి స్వామివారికి నివేదన చేస్తూ షోడశ ఉపచారాలతోటి పత్రం పుష్పం ఫలం తోయం ఇలా స్వామివారికి నివేదనగా చేస్తూ భక్తి శ్రద్ధలతోటి ఇక్కడ ఉన్నటువంటి దాదాపు 50 నుంచి 60 జంటలు ఉన్నాయి. ప్రతిరోజు కూడాను 4 జంటలు 5 జంటలుగా కూర్చొని ఆ గణపతి యొక్క సేవలో తరించినటువంటి సమస్త ప్రజలు కూడాను ఆ భగవంతుని యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలుగును గాక. ప్రతిరోజు కూడాను ఎంతో ఆనందంగా ఇక్కడ కోలాహలంగా భక్తి శ్రద్ధలతో భజనా కార్యక్రమాలు గావించుకుంటూ రాత్రి వేళలో కూడా చక్కగా ఇక్కడ నిద్ర చేసి ఆ స్వామివారి యొక్క సేవలో తరించినారు. వారికి అందరూ కూడాను ఆ గణపతి అనుగ్రహము చక్కగా ప్రారంభించినప్పుడు ఎలాగైతే వర్షాలు పడ్డాయో ముగించేటప్పుడు వర్షాలు పూర్తిగా అయిపోయి ఆ నిమజ్జనోత్సవానికి రేపటి శోభాయాత్ర ఎలాంటి ఆటంకం లేకుండా స్వామివారు నిరాటంకంగా విఘ్నాలు తొలగించి అందరు కూడాను ఆ గణపతి రక్షించుగాక. స్వామివారికి భక్తి శ్రద్ధ ఎంత ప్రధానమో భక్తి కూడా అంతే అవసరం. స్వామివారికి ఎంతో చక్కగా నానా రకాల ద్రవ్యాలతోటి ఉపచారాలతోటి నివేదన గావించారు. పదార్థాలు, పండ్లు, పాయసాలు, ఉండ్రాళ్ళు, అనేక అనేక పదార్థాలు స్వామివారికి నివేదన చేస్తారు. మరి అన్ని స్వామివారు స్వీకరిస్తారా? తినలేరు. అన్ని ఎవరు స్వీకరిస్తారు? మనలాంటి భక్తులే మళ్ళీ స్వామివారి ప్రతిఫలంగా మనకు ఆ ఫలాలను సమర్పణ చేస్తుంటారు. మరి ఇక్కడ వచ్చి ఎంతమంది సభ్యులు నిలబడి ఉండి ప్రతిరోజు పూజా కార్యక్రమంలో పాల్గొని వచ్చినటువంటి సమస్త భక్తులు కూడాను వచ్చే పోయే వారికి అందరూ కూడా సపరివారాన్ని కూడాను ఇక్కడ అన్నప్రసాదాన్ని నిర్వహించడం జరిగింది. ప్రతిరోజు కూడా వచ్చి ఆ అన్నప్రసాద సేవలో పాల్గొని అందరూ కూడాను ఆ అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సభ్యులు భక్తులు కూడాను ఆ అమ్మవారు అన్నదా వసుధావృద్ధ బ్రహ్మాత్మైక్య రూపిణి ఆ చల్లగా రక్షించుగాక. శుభమస్తు. ప్రతినిత్యం అమ్మ ప్రతిరోజు అన్నం పెడితేనే అమ్మ మనకు అన్నం పెడుతుంది. అడగంది అమ్మ అన్నం పెట్టదు. కాబట్టి దేవుని దగ్గర వచ్చి కూర్చోమంటే ఇంతసేపు కూర్చోమంటే కూర్చోలేరు. కాబట్టి ప్రతిరోజు భోజనం అనేది కాబట్టి అందరూ వచ్చారు అని నేను అంటాను. అలా ఆ అమ్మవారి సేవలో ఆ గణపతి సేవలో తరించిన మీకందరూ కూడాను ఆ లలిత అమ్మవారు ఆ వినాయకుడు గణపతి చల్లగా రక్షించుగాక. అడిగినందుకు మీకు కూడా ఆ అమ్మవారు
చేస్తున్నటువంటి.
లలితానగర్ గణేష్ మండలి నిజామాబాద్ నుండి మా 12 సంవత్సరాల నుండి విగ్రహం.
అమ్మ జరగమ్మ.
హలో, లలితానగర్ మండలి నిజామాబాద్ నుండి మాట్లాడుతున్నాం. ఇక్కడ మేము లలితానగర్లో 12 సంవత్సరాల నుంచి విగ్రహాలను ప్రతిష్ఠించినాము. ఈసారి విగ్రహదాతారు అరకే గంగాధర్ మంజుల దంపతులు విగ్రహదాత ఇచ్చారు. దానితో పాటు అన్నప్రసాద దాతలు కూడా ఉన్నారు. ఇంకోటి ఏంటంటే ప్రతిరోజు సంస్కృతి కార్యక్రమాలు, కుంకుమార్చనలు, గరిక పూజ, భజనలు, సంకీర్తనలు, భక్తి పాటలు జరుపుకుంటూ ఆనందోత్సవాలతో అందరు కలిసిమెలిసి ఉంటూ జరుపుకుంటున్నాం. అదేవిధంగా రేపు నిమజ్జన కార్యక్రమం కూడా ఉన్నది. నిమజ్జనం కార్యక్రమం ఉన్నది భక్తి శ్రద్ధలతో భజన కీర్తనలతో జరుపుకుని నిమజ్జనం చేయబోతున్నాము.
శ్రీమాత్రే నమః. లలితానగర్ Nyalkal road, Lalitanagar road number 3 నుండి మేము కాలనీ వాసులము. ప్రతి ఒక్క సంవత్సరము కాలనీ వాసులు ఒక్కొక్కరు అలా మనసు పూర్తిగా కోరికలను నెరవేర్చుకోవడానికి అయ్యవారికి మొక్కుకొని మా కుటుంబం చల్లగా ఉండాలి, మా పిల్లలు ఉద్యోగాలు రావాలా, ఆయురారోగ్యాలతో ఉండాలని మనసులో కోరికలు ఉంటే ఆ కోరికలు నెరవేరితే విగ్రహం ఇప్పిస్తాను మనసులో మేము కోరికలు నెరవేర్చుకున్నాము. అదేవిధంగా మా పిల్లలు నెరవేరాలని 12వ సంవత్సరము ఈ కాలనీ వాసులు నాకు అవకాశం ఇచ్చారు. విగ్రహదాతగా నాకు అవకాశం వచ్చింది. ఈ సంవత్సరం నేను ఎన్ఎంసి గంగాధర్, మంజుల గంగాధర్ నేను విగ్రహం ఇప్పించాము, అన్నదానం చేపించాము. అదేవిధంగా ప్రతి ఒక్కరు అన్నదానం గురించి కానీ పూజ గురించి కానీ ప్రతి ఒక్కరి ఇంటికి ఒక్కొక్కరు చొప్పున తనకు తోచిన విధంగా కానుకలు ఇచ్చారు. వస్తు రూపేణ, ధన రూపేణ ప్రతి ఒక్కరు డబ్బుల రూపేణ ఇచ్చేసి అన్నపత్రులకు పాత్రలేరు. పూజాక్రమం రోజు జయప్రదం చేశారు. ప్రతిరోజు చవితి నుంచి పడితే నేటి వరకు రోజు అన్నదాన కార్యక్రమం జరిగాము. ప్రతి ఒక్కరు ఉత్సాహంతో ముందుకు పోయినాము. మాకు ఈ అవకాశం వచ్చిన మీడియా మిత్రులకు, కాలనీ వాసులకు, పెద్దలకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. శ్రీమాత్రే నమః. గణేష్ మహారాజ్కి జై.
శ్రీ గజానన మహారాజ్కి జై, బోల్ గజానన మహారాజ్కి జై. మా లలితానగర్ కమిటీ ఆధ్వర్యంలో లలితానగర్ గణేష్ మండలి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రతిరోజు కూడా స్వామివారి సేవలో గత 9 సంవత్సరాలుగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ కుంకుమార్చన, అన్నదానము, ఇంకా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ కాలనీలో భగవంతుడు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలనేటువంటి కాలనీ వాసుల కోరిక మేరకు స్వామివారి సేవలో తరించడానికి మా వంతు ప్రయత్నం చేస్తున్నాం. గత 9 సంవత్సరాలుగా ప్రతిరోజు సాయంత్రం పూట అన్నదానం పూజా కార్యక్రమం ముగిసిన తర్వాత అన్నదాన కార్యక్రమం చేయడం అనేటువంటిది ఎక్కడా కూడా లేదు. కానీ ఈ లలితానగర్ కమిటీ ఆధ్వర్యంలో చేస్తూ పెద్దలు 9 సంవత్సరాలుగా స్వామివారి సేవలో అన్నదానం చేస్తూ కాలనీ వాసులందరూ మహిళలు కూడా స్వామివారికి ప్రసాదం తెచ్చిపెట్టిన తర్వాత రాత్రి 11 గంటల తర్వాత ఇబ్బంది పడకుండా ఉండేందుకు 5 కిలోల రైసు, ఒక కర్రీ, ఒక సాంబార్తో స్టార్ట్ చేసినటువంటి ఈ కార్యక్రమము గత 9 సంవత్సరాలుగా నిర్విఘ్నంగా స్వామివారి ఆశీస్సులతో జరుగుతూ ఇవాళ కూడా మేము ఆనందంగా పనిచేయడానికి పెద్దలు దయానంద్ గారి పక్షాన, మా కమిటీ సభ్యుల పక్షాన ఒకటే వాగ్దానం చేస్తున్నాం. మీరందరూ కూడా మహిళలందరూ సపోర్ట్ చేసినంత కాలం చేయడానికి ముందుకు చేస్తున్నాం. స్వామివారి సేవలో కుంకుమార్చన, స్వామివారి సేవలో యజ్ఞము, స్వామివారి సేవలో మరి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ భగవంతుడి ఆశీస్సుల కొరకు, కాలనీవాసుల యొక్క సుభిక్షం కొరకు, స్వామివారి యొక్క ఆశీస్సుల మేరకు ఈ ప్రయత్నం చేస్తూ గత 9 సంవత్సరాలుగా స్వామివారి సేవలో పాల్గొంటున్నాం మేడం. ఇవన్నీ కూడా స్వామివారి యొక్క ఆశీస్సులు పొందడానికి కానీ కమిటీ సభ్యులు నిరంతరం కష్టపడుతూ అనేక సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు అనేక ప్రత్యేక కార్యక్రమాలు రూపొందిస్తూ ఈ విధంగా స్వామివారి గణేష్ నగర నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటున్నాం మేడం. Thank you madam.
అట్లా.
రోజు స్వామివారికి ప్రసాదాన్ని సమర్పిస్తూ అనేక రకాల నైవేద్యాలను సమర్పిస్తూ కాలనీ వాసులందరూ తరిస్తున్నారు. కానీ ప్రత్యేకంగా ఒక రోజు అంటూ నిర్ణయించుకొని స్వామివారికి 56 రకాలు చెప్పన్ భోగ్ అనేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. మహిళలందరూ కూడా, కాలనీ వాసులందరూ కూడా 56 రకాలటువంటి సేవ తీయని మధుర పదార్థాలు స్వీట్స్ తీసుకొచ్చి వారి సేవకు, స్వామివారి సేవలో పాల్గొనడానికి ఇష్టదైవంగా భావించేటువంటి గణనాథుని సేవలో పాల్గొనడానికి ఈరోజు వచ్చినందుకు వారందరికీ కూడా, మహిళలందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం.
లలితానగర్ అభివృద్ధి కమిటీ అనేది మనం 2014లో ప్రారంభమైంది. అభివృద్ధి కమిటీలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా ఐకమత్యంగా ఉండాలి అని అంటే బాలగంగాధర్ తిలక్ గారు ప్రారంభించినటువంటి వినాయక ప్రతిష్టాపనను మనము కొనసాగించినట్లయితే మన ఐకమత్యం అనేది ద్విగుణీకృతం అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో మేము కూడా స్వామివారి సేవను ప్రారంభించడం జరిగింది. అది మొట్టమొదటిసారిగా మనకు గోవర్ధన్ గారి షట్టర్లో ప్రారంభించాము. ఆ విధంగా పక్కనే అక్కడ ఉన్నటువంటి షట్టర్లో ఒక సంవత్సరము 2 షట్టర్లలో ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత 2014 నుండి వరుసగా ప్రతి నవరాత్రులకు మేము అన్నదానాన్ని కొనసాగిస్తూ వస్తున్నాము. ఇది మన జిల్లా చరిత్రలోనే కాదు, రాష్ట్ర చరిత్రలో కూడా ఎక్కడా లేదు అని మా యొక్క అభిప్రాయం మేడం. రాష్ట్ర చరిత్రలో కూడా ఎక్కడా లేదు. అది ప్రతిసారి కూడా నేను రాష్ట్ర స్థాయిలో వెళ్ళినప్పుడు కూడా ప్రతి వారు అంటూ ఉంటారు, ఒక్క రోజు అన్నదానం చేస్తుంటే అలసిపోయి 3 రోజులు పడుకుంటాము, మరి మీరు 9 రోజులు ఏ విధంగా చేయగలుగుతున్నారు అనేది ప్రశ్నిస్తూ ఉంటే, మరి వారి ప్రశ్నలు లేకపోతే స్వామి వారు ఇచ్చేటువంటి మాకు ఇచ్చేటువంటి శక్తితోనే మేము ప్రతిరోజు కూడా కాలనీ వాళ్ళందరికీ కూడా అన్నదాన కార్యక్రమాన్ని మా పెద్దన్నయ్య టివి దయానంద్ గారి ఆధ్వర్యంలో మరి వారికి అన్ని కూరగాయలు తరిగియడం కానివ్వండి, అన్నింటికంటే అతి కష్టమైనటువంటి పచ్చిమిర్చీలు తరగడము. ఒక్కో రోజు పచ్చిమిర్చీలు తరుగుతూ ఉంటే 2 రోజుల వరకు ఆ మంట పోదు మేడం. మరి ఆ మంటను తట్టుకుంటూ కూడా మేము ఆ పని చేస్తూ కొనసాగిస్తూ ఉన్నాం. మరి దానికి అంతటికి కూడా భగవంతుడి యొక్క మా అతని యొక్క ఆశీస్సులు మాకు ఎల్లవేళలా ఉంటాయి. దాన్ని కొనసాగిస్తాము అని నేను పలుకు దొర పలుకు, లలితామాత ఆనతి వచ్చినాది దొర, లలితానగర్ లాయర్కు జీవిత సారమంతా చెప్పుమని ఆ లలితామాత ఈ కోయదొరకు చెప్పినాది. రావయ్యా వకీల్ సాబు, రావోయి టచ్చి కూసో, మీ తాతలది ఆర్మూరు, కానీ నీవు ఈ అమ్మ సన్నిధిలో ఇల్లు కట్టుకున్నావు, అవునా కాదా? ఆనందంగా కడుపు నిండా అన్నం పెడతావు, అందుకే నిన్నందరూ దయానందు అని పిలుస్తారు, అవునా కాదా? పలుకు దొర పలుకు. నీ నడకలో టీవీ ఉంది, చక్కగా నాట్యం చేస్తావు, అందుకే మీ అమ్మా నాన్న టీవీ దయానందు అని నామకరణం చేశారు, అవునా కాదా? గత 10 ఏళ్ల నుండి ఆదిదేవుడు మా అన్న గణపయ్య కాడ అందరికీ అన్నం వండి అన్నదానం పెడుతున్నావు, అవునా కాదా? నీవు ఆలుగడ్డ టమాటా చేస్తే ఆనందంగా తింటారు, నీవు ముద్ద వంకాయ చేస్తే మురుసుకుంటూ తింటారు, నువ్వు ములక్కాయ సాంబారు చేస్తే ముత్యమంతా కూడా మిగిల్చరు, జుర్రుకొని లాగుతారు. నువ్వు మిర్చులు వేస్తే మీద పడి లాక్కొని తింటారు. నువ్వు ఏది చేసినా గణపయ్య లెక్క కడుపు నిండా మెక్కుతారు. ఈ నవరాత్రులలో ఒక్కొక్కరు 2 కిలోల బరువెక్కుతారు. చిన్నయ్య గారు రాజుపంతులు గారు ప్రతిరోజు చక్కగా పూజ చేస్తున్నారు. వారు లేని రోజు పెద్దయ్య గారు గురువులకే గురువు మన మహేష్ బాబు సార్ గారు పూజ చేశారు. INDOOR నగరాన్ని చక్కగా ఉంచుతూ అందరికీ తాగునీరు అందిస్తున్న మన ఎన్ఎంసి గంగన్న గారు చక్కని మా అన్న గణపయ్యను కొనిచ్చారు. వారు వారి కుటుంబాన్ని చల్లగా ఉంచాలని ఆ కొండదేవరను కోరుతున్నాను.
అన్నదాతలు మరి చందాదాతలందరినీ మా అన్న నర్సింగన్న పేరు పేరున మరోసారి చదవాలని, వారి కుటుంబ సభ్యులందరినీ చల్లగా చూడాలని, కాలనీ వారందరూ కలిసి ఉండాలని ఈ కోయదొర ఆ లలితమ్మను వేడుకుంటున్నారు. ఇక మరో మాట, మా లాయర్ బాబు మా లలితమ్మ కాడ మీ అలేఖ్య అమ్మగారి లగ్గం లక్షణంగా పూర్తి చేస్తిరి. మీ పెద్దయ్య టక్కర్ హనుమంతయ్య గారి లగ్న మండపంలో మీ అఖిలమ్మ చిన్నమ్మ గారి లగ్గం ఘనంగా నిర్వహిస్తిరి. అవునా కాదా? ఈ కోయదొర సత్యమే పలుకుతున్నాడు కదా. ఇక వెళ్ళొస్తా దొర, మళ్ళీ మీ బుడ్డోడి అదే అద్రినివాస్ లగ్గంలో కలుస్తా. చక్కని సుక్క నీకు కోడలుగా దొరుకుద్ది. ఇది కోయదొర పలుకు. ఆనకే నాకు కట్నం కింద మీ టక్కరి హనుమంతయ్య గారి బంగ్లా పక్కన 1 ఎకరం భూమి బహుమతిగా ఇద్దు. మేము తాటి కమ్మలతో 7 అంతస్తుల మేడ కట్టుకుంటాము. వెళ్ళొస్తాము దొరా. అరే మర్చిపోయా, మా పెద్దమ్మ విద్యుత్లతమ్మ గారిని అడిగామని చెప్పు.